ఇప్పుడు మనం గమనిస్తే సార్, చాలామంది మ్యూజిక్, డ్యాన్స్, సో మనం పత్రి సార్ని తీసుకుంటే ఫ్లూట్, అంటే అదర్ దాన్ రెగ్యులర్ ప్రొఫెషన్ కాకుండా వీటిపైన, ఈ కళలపైన ఉండడం వల్ల, అంటే దీని గురించి అంటే మనం ఇంకా ఎలా దాంట్లో రాణించవచ్చు అంటారు? ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే జనరల్గా స్పిరిచువల్ ఫీల్డ్లో వస్తారు కదా, మెడిటేషన్ చేస్తారు, లేకపోతే మెడిటేషన్ ద్వారా ఎన్లైటన్మెంట్ పొందుతారు. ఈ ఆధ్యాత్మికల్లో కొన్ని వాళ్ళకి కైవసం అవుతాయి, వస్తాయి.
ఆటోమేటిక్గా వచ్చేస్తారు.
ఆటోమేటిక్గా రావడం అంటే కొంత సాధన చేస్తారు, వచ్చేస్తుంది.
ఆహా.
కొంతమందికి గత జన్మల్లో ఉన్నవి మళ్ళీ ఈ జన్మలో చాలా అతి సులువుగా వచ్చేస్తాయి.
కొంతమంది గత జన్మలో కంప్లీట్ అవ్వంది ఏదన్నా ఉంటే మళ్ళీ కంటిన్యూ అవుతుంది అంటారు, నిజమేనా సార్?
కరెక్ట్. అందుకే ఆర్టిస్ట్ are old souls అంటారనమాట. ఆల్ ఆర్టిస్ట్ అలా ఇప్పుడు ఇంక్లూడింగ్ సినిమా ఆర్టిస్ట్ కూడా. ఒక కళాకారులు ఉంటారు కదా, వాళ్ళు అభినయం చేస్తుంటారు, వాళ్ళందరూ కూడా గ్రేట్ ఓల్డ్ సోల్స్, అంటే వృద్ధాత్మలు. ఎన్నో జన్మల అనుభవాల్ని పొంది పొంది సాధనలు చేసుకుని ఒక కళని పోషించి దాన్ని బాగా సాధనలు చేసి ఈ జన్మలో మళ్ళా ఆ యొక్క మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ కానీ ఒక డాన్స్ కానీ టచ్ చేయగానే వెంటనే వచ్చేస్తుంది వాళ్ళకి. అది పెద్ద సాధనలు ఏమి చేయక్కర్లేదు ఈ జన్మలో, చాలా ఈజీగా దాని మీద పట్టుత్వం వచ్చేస్తుంది. సో అందుకే all artist are old souls. So మనలో ఉన్నటువంటి ఈ క్రియేటివిటీని మనం ఎక్స్ప్రెస్ చేయకపోతే అది లోపల చాలా ఇబ్బంది కలిగించేస్తుంది.
అలా కూడా ఉంటుందా సార్?
అలా కూడా ఉంటుంది. మన విశుద్ధం అంటేనే క్రియేటివ్ సెంటర్ అన్నమాట. ఈ వోకల్ కార్డ్స్ ద్వారా మనం ఎక్స్ప్రెస్ చేస్తాం. మన ఇది స్వరం క్రియేట్ చేస్తుంది. స్వరాల్ని మనం పాడతాం. మన బ్రెత్ని కూడా స్వరమే అంటాం.
అవును.
ఆ బ్రెత్తే ఎన్నో రకాలుగా ఈ ఆధ్యాత్మికంగా బయటకు వస్తుంది. అది ఒక ఫ్లూట్ వాయిస్తున్నాం, అది కూడా శ్వాసే. ఆ ఫ్లూట్లో ఎంటీ బ్యాంబూ ఫ్లూట్లో ఆ ఎయిర్ వెళ్ళి, ఆ విండ్ వెళ్ళి, ఆ శ్వాస వెళ్ళి ఎన్నో రాగాలుగా, ఎన్నో స్వరాలుగా చక్కని మధురమైన సంగీతంతో బయటకు వస్తుంది. అంటే ఆధ్యాత్మిక కళలన్నిటికీ మూలము అనాహత చక్రం నుంచి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అద్వితీయమైనటువంటి ఆ ప్రేమతత్వం. మన అనాహత చక్రంలో ప్యూర్ లవ్ ఉంటుంది.
Yes sir.
అక్కడ ఎంత షరతులు లేని ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతత్వము విశుద్ధంకి వచ్చేసరికి ఎక్స్ప్రెస్ కాబడాలి. ఎలా ఎక్స్ప్రెస్ అవుతుంది? ఆధ్యాత్మిక కళల ద్వారా. అందుకే ఎవరైతే కళలతో ఎప్పుడు వాళ్ళ జీవితాన్ని ఆనందభరితంగా చేసుకుంటారో వాళ్ళకి లెస్ లిమిటేషన్స్ ఉంటాయి. అంటే వాళ్ళ ఫిజికల్ హెల్త్ కానీ, ఎమోషనల్ హెల్త్ కానీ, వాళ్ళ మెంటల్ హెల్త్ కానీ చాలా బాగుంటుంది. వెల్ బీయింగ్నెస్ బాగుంటుంది.
నిజంగా సార్, కళాకారులకు, డ్యాన్స్ చేసే వాళ్ళకు, పాటలు పాడే వాళ్ళకు సాధారణంగా ఎటువంటి డిజీజెస్ కూడా తక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి చాలా వరకు.
స్ట్రెస్ వెళ్ళిపోతుంది, ఒత్తిడి ఉండదు. ఎందుకంటే ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పుడు ఇక్కడ అన్ని స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్సే ఉంటాయి.
ఓకే.
ఈరోజు ఉన్నది నెక్స్ట్ డే సర్టనిటీ అనేది ఉండదు కదా. అంటే ఒకే విధంగా పరిస్థితులు అవే విధంగా మనం అనుకున్న విధంగా జరగవు. సడన్గా మనం విపరీతంగా వేరే విధంగా జరుగుతాయి పరిస్థితులన్నీ. మనం ఒకటి తలిస్తే వేరే జరుగుతుంటుంది, చాలా ఒత్తిడి కలుగుతుంటుంది. సో అట్లాంటప్పుడు ఈ ఆధ్యాత్మిక కళలు ఉన్నవారికి వారికి ఆ ఒత్తిడి అసలు ఉండదు.
ఓకే.
అందుకే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడు ఏమైనా ఒత్తిడి రాగానే వెంటనే వాళ్ళు కవిత్వం రాయడము, పాటలు పాడడము, లేకపోతే ఒక సంగీతం చేయడం, డ్యాన్స్ చేయడము, చిత్రలేఖనం గీయడం, దీంతో నిమగ్నమైపోయి వెంటనే అదొక ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు త్యాగరాజ స్వామి తన యొక్క అద్భుత జ్ఞానాన్ని తన సంగీతంలో, తన కీర్తనలో పెట్టి పాడారు.
అవును.
అలానే రామదాస్ గారు రాముడి గురించి పాటల్లో అన్నీ కూడా అద్భుతమైన జ్ఞానాన్ని, అన్నమాచార్య కీర్తనలు, వీళ్ళంతా కూడా గొప్ప ఆధ్యాత్మిక కళాకారులు మాత్రమే కాదు, ఆధ్యాత్మిక ఆత్మ బ్రహ్మజ్ఞానం పొందినవారు వీరంతా కూడా భక్తాగ్రేసరులు, భక్తిలోనే ఒక అగ్రగణ్యులు.
అగ్రగణ్యం స్థితి.
సో వారికి వాళ్ళ సోల్ లెవెల్లో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని ఈ కళల ద్వారా వ్యక్తపరిచారు. భూమండలం అందరికీ ఎవరు విన్నా కూడా త్యాగరాజకృతి భాషతో నిమిత్తం లేదు. అమెరికన్ దేశస్థుడు విన్నా త్యాగరాజ కృతి కీర్తనలు వాళ్ళు మైమరిచిపోతారు, ఎందుకంటే ఆ వైబ్రేషన్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.